Telangana ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుపైన కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రధానమైన 5 హామీల అమలు ప్రారంభించింది. ఇతర హామీల అమలుపైన ప్రభుత్వం వివరాలు సేకరిస్తుంది. అందులో భాగంగా ఆడపిల్లకు కళ్యాణ లక్ష్మి స్కీమ్లో భాగంగా 1,00,000 రూపాయలతో పాటు 10 గ్రాముల బంగారం కానుకగా ఇస్తామని చెప్పిన హామీపైన దరఖాస్తులు స్వీకరించారు. అర్హులను గుర్తించి వారి ఖాతాల్లో 1,00,000 రూపాయలు జమ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. Congress అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మి పథకం కింద అర్హులకు 1,00,000 రూపాయల వరకు అందిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. దీంతో పాటుగా 10 గ్రాముల బంగారం ఇస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఇప్పటి వరకు Telangana ప్రభుత్వం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇల్లు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అమలు చేస్తున్నారు. 3 విడతల్లో 2 లక్షల వరకు రుణమాఫీ అమలు చేశారు. దీంతో ఇతర పథకాలపైన ఇప్పుడు ఫోకస్ చేశారు. అందులో భాగంగా కళ్యాణ లక్ష్మి పథకం కోసం అర్హుల నుంచి ప్రభుత్వం దరఖాస్తులను సేకరించింది. అసెంబ్లీలో తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లోనూ ప్రభుత్వం ఈ పథకం కోసం 2,175 కోట్లు ప్రతిపాదన చేసింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం కళ్యాణ లక్ష్మి పథకం కోసం 65,026 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు 33,558 దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక మరో 31,468 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అర్హతను పరిశీలించి తిరస్కరణకు గురైనవి కాకుండా 24,038 దరఖాస్తులకు నిధులు మంజూరు చేయాలని నిర్ణయించారు. వీటితో పాటుగా అర్హత పొంది నిధులు లేక పెండింగ్లో ఉన్న లబ్ధిదారులకు నిధులను మంజూరు చేయనున్నారు. ప్రస్తుతం రుణమాఫీ పూర్తయిన తర్వాత ఈ పథకం కింద లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక ప్రభుత్వం నుంచి పెద్ద సంఖ్యలో మహిళలకు ఎదురుచూస్తున్న పథకం నెలకు 2,500 నగదు. ప్రభుత్వం ఈ పథకం పైన ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి ఈ పథకం అమలు చేస్తారనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో జరుగుతుంది.